అందరికీ నమస్కారం. బాలీవుడ్ యాక్టర్ సైఫ్ అలీ ఖాన్కు మరోసారి కోర్టులో ఎదురు దెబ్బ తగిలింది. ఇతను కొన్ని వేల కోట్ల రూపాయల ప్రాపర్టీ పైన ఫైట్ చేస్తున్నాడు, అది తనది అని భావించి. కానీ అది నీది కాదు, అది ఎనిమీ ప్రాపర్టీ అంటోంది గవర్నమెంట్. మొత్తానికి కోర్టు ఇరు వర్గాల వాదన విన్న తర్వాత ఏం చెప్తోంది అంటే, సైఫ్ అలీ ఖాన్, నీవు చెబుతున్నటువంటి విషయాలు ఏవి కూడా మేము పరిగణలోకి తీసుకోవడానికి అవ్వదు, ఇక్కడ ఉన్నటువంటి న్యాయస్థానము సెక్షన్లు దాన్ని యాక్సెప్ట్ చేయవు అని. ఒకసారి దీని గురించి పూర్వపరాలు చూద్దాం. ముందుగా వార్త ఏంటి అంటే, బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్కు మధ్యప్రదేశ్ హైకోర్టులో చుక్కెదురైంది. మధ్యప్రదేశ్లోని తన పూర్వీకుల ఆస్తులను ఎనిమీ ప్రాపర్టీగా పేర్కొనాలనే ప్రభుత్వ నిర్ణయాన్ని సవాలు చేస్తూ సైఫ్ అలీ ఖాన్ దాఖలు చేసినటువంటి పిటిషన్ను న్యాయస్థానం కొట్టేసింది. ఆయన కుటుంబానికి చెందినటువంటి 15,000 కోట్ల రూపాయల ఆస్తులను ఎనిమీ ప్రాపర్టీగా నిర్ణయిస్తూ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అంతేకాకుండా ఈ విషయంపై మరోసారి విచారణ జరపాలని, ఏడాదిలోగా తుది నిర్ణయం తీసుకోవాలని ట్రయల్ కోర్టును ఆదేశించింది. తాజా పరిణామంతో ఆ ఆస్తుల యాజమాన్య హక్కులపై సందిగ్ధత నెలకొంది. ఇప్పుడు ఈ ఎనిమీ ప్రాపర్టీ అంటే ఏమిటి అనేది తెలుసుకుందాం. అంటే శత్రువులకు సంబంధించినటువంటి ఆస్తులు, అవి పంట భూములు కావచ్చు, వ్యాపార సముదాయాలు కావచ్చు, లేదా భవనాలు కావచ్చు, ఏవైనా సరే 1968 ఎనిమీస్ ప్రాపర్టీ యాక్ట్ క్రిందకి అవన్నీ వస్తాయి. చైనా లేదా పాకిస్తాన్ వంటి దేశాలతో యుద్ధాల తర్వాత లేదా విభజనల తర్వాత ఎప్పుడైతే ఇటువైపు ఉన్నవాళ్ళు, అంటే భారతీయులుగా అప్పటి వరకు ఉన్నవాళ్ళు, లేదు మాకు పాకిస్తానే కావాలి అని వెళ్ళిపోతారో, ఇక్కడ పౌరసత్వాన్ని వదులుకుంటారో, వాళ్ళందరికీ సంబంధించినటువంటి ఆస్తులన్నింటినీ కూడా ప్రభుత్వం జప్తులోకి తీసుకుంటుంది. తరువాత వాటిని ఎవ్వరికీ హక్కుదారుగా చేయదు. అలానే సైఫ్ అలీ ఖాన్ పూర్వీకుల్లో కొంతమంది పాకిస్తాన్కి వెళ్ళిపోవడం జరిగింది. వాళ్ళ ఆస్తులు ఇప్పుడు నువ్వు క్లెయిమ్ చేసుకుంటానన్నా కూడా అది కరెక్ట్ కాదు, అది నీది కాదు అని చెప్తున్నారు. ఎలా అనేది ఇప్పుడు నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సైఫ్ అలీ ఖాన్ ఏమంటున్నారు అంటే, ఇది మా నాయనమ్మ ప్రాపర్టీ, ఆవిడ భారతీయురాలే, మిగతా వాళ్ళు కొంతమంది పాకిస్తాన్కి వెళ్ళిపోయి ఉండొచ్చు కాక, కానీ ప్రస్తుతం ఏవైతే భూములు ఉన్నాయో ఆస్తులు ఉన్నాయో అవన్నీ కూడా మా నాన్నమ్మ పేరు మీద ఉన్నాయి. ఆవిడ పూర్తి స్థాయిలో భారత్లో ఉండింది చివరి శ్వాస వరకు, ఆమె భారతీయురాలుగా బ్రతికింది కనుక ఆమె వారసత్వంగా మాకు రావాలి అని సైఫ్ తరపున ఉన్నటువంటి బంధువులు వాదిస్తూ ఉన్నారు. కానీ కోర్టు ఏం చెబుతోంది అంటే, ఇది మీ నాయనమ్మ, ఆవిడ పేరు ఏంటంటే బేగం సాజిదా సుల్తాన్, ఆవిడ పేరు మీద లేవు, ఆవిడకు సంబంధించినటువంటి సోదరుడు, ఇతర సోదరి అంటే మొట్టమొదటి కుమార్తె ఎవరికి, ఈ సాజిదా సుల్తాన్ వాళ్ళ నాన్న పేరు నవాబ్ హమీదుల్లాహ్ ఖాన్, లాస్ట్ నవాబ్ ఆఫ్ భోపాల్. నవాబులు పటౌడీలు అంటారు కదా, అలాగా లాస్ట్ నవాబ్ ఆఫ్ భోపాల్ అనమాట. ఈ నవాబ్ హమీదుల్లా ఖాన్కి బేగం సాజిదా సుల్తాన్, అలాగే ఇంకొక కూతురు, ఇంకొక కొడుకు ఉన్నారనమాట. ఈ షాజీదా సుల్తాన్ తప్ప, అంటే సైఫ్ అలీ ఖాన్ ప్రస్తుతానికి క్లెయిమ్ చేస్తున్నటువంటి నాయనమ్మ తప్ప మిగతా వాళ్ళందరూ కూడా పాకిస్తాన్కి వెళ్ళిపోయారు, వాళ్ళ యొక్క రాజరికాన్ని, ఆస్తులని అన్నీ వదులుకొని. అంతేకాదు అక్కడ కొన్ని సివిల్ అధికారాల్ని కూడా దక్కించుకున్నారు. ఆ తరువాత బేగం సాజిదా సుల్తాన్ అంటే సైఫ్ అలీ ఖాన్ నాయనమ్మ నవాబ్ ఇఫ్తికర్ అలీ ఖాన్ పటౌడీ, 8th Nawab of పటోడీని మ్యారేజ్ చేసుకున్నారు. వారిరువురి సంతానమే మన్సూర్ అలీ ఖాన్ పటౌడీ, క్రికెటరు, 9th Nawab ఈయన. ఆయన షర్మిలా ఠాగూర్ని పెళ్లి చేసుకున్నారు. వారిరువురి సంతానమే సైఫ్ అలీ ఖాన్. ఇది ట్రీ. కానీ ఇక్కడ కనెక్షన్ ఎక్కడ కట్ అయింది అంటే బేగం షాజిదా సుల్తాన్ పూర్వీకులు పాకిస్తాన్కి వెళ్ళిపోయారు, లేదా ఆవిడకి సంబంధించినటువంటి రక్త సంబంధీకులు పాకిస్తాన్కి వెళ్ళిపోయారు. వాళ్ళ ఆస్తులను ఈవిడ క్లెయిమ్ చేసుకోవడానికి లేదు, ఎందుకంటే ఆస్తులన్నీ వాళ్ళ పేరు మీదే ఉన్నాయి కనుక. ఈ 1968 ఎనిమీ ప్రాపర్టీ యాక్ట్ క్రింద క్లియర్గా చెప్తున్నది ఏమిటి అంటే, enemy property once declared cannot be inherited even by Indian citizens related to that person అని స్పష్టంగా ఉంది యాక్ట్లో. కనుక ఎంత ప్రయత్నించినా కూడా సైఫ్ అలీ ఖాన్కి అవకాశం లేదు. అయినా కూడా కోర్టు మళ్ళీ ఇంకో ఏడాది పాటు గడువిచ్చి ట్రయల్ కోర్టుల్లో మరొకసారి దీని మీద వాదన చేసే అవకాశాన్ని కల్పించటం ఇక్కడ గమనార్హం. ఏదేమైనప్పటికీ ఒకటి కాదు, రెండు కాదు, 15,000 కోట్ల రూపాయల ఆస్తులను సైఫ్ అలీ ఖాన్ పొందాలి అనుకుంటున్నాడు తన పూర్వీకులవి అని చెప్పేసి. కాదు, ఇది పూర్వీకులది కాదు, ఇది ఎనిమీ ప్రాపర్టీ అంటుంది గవర్నమెంట్. ముఖ్యంగా ఢిల్లీ, హర్యానా ఇత్యాది రాష్ట్రాల్లో చాలా కాస్ట్లీయెస్ట్ ప్లేసెస్ ఉన్నాయంట. అంతేకాదు, ఒకవేళ దీనికి సంబంధించినటువంటి తీర్పు సైఫ్ అలీ ఖాన్కి అనుకూలంగా వస్తే, ఏదైతే 1968 ఎనిమీ ప్రాపర్టీ యాక్ట్కి భిన్నంగా మొత్తానికి 9,400 ఎనిమీ ప్రాపర్టీస్ ఉన్నాయి మన భారతదేశంలో ఇప్పటి వరకు. వాటన్నింటికి సంబంధించినటువంటి ఇక హక్కుదారులు అంటూ బయలుదేరతారు. అవన్నీ కోర్టుల్లో ఇప్పటికే లక్షలాది కేసులు ఉన్నాయి, వాటితో పాటు ఇవన్నమాట. ప్రధానంగా యూపీ, ఢిల్లీ, బీహార్, బెంగాల్, హర్యానా ఈ రాష్ట్రాల్లో ఈ 9,400 ఎనిమీ ప్రాపర్టీస్ ఉన్నాయంట. అవన్నీ కూడా ప్రభుత్వ అధీనంలోనే ఉన్నాయి యాజ్ ఆఫ్ now. వాటి విలువ కూడా 1,00,000 కోట్ల రూపాయలు ఉంటుంది. ఇది సైఫ్ అలీ ఖాన్కి సంబంధించిన వార్త. అప్డేట్స్ కొనసాగుతూనే ఉంటాయి. Keep watching and support Bharatavarsha. జై హింద్, జై భారత్.